గణపతి వర్తక సంఘం ఎయిటీ ఫీట్స్ దేశాయిపేట రోడ్డు జంక్షన్లో ఆధ్యాత్మిక సౌరభాలను వెదజల్లుతూ వైభవంగా నిర్వహిస్తున్న గణేష్ నవరాత్రి వేడుకలు ఆరో రోజు మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. మాజీ అధ్యక్షులు చించు రాజు, వెలుగొండ శ్రీనివాస్ మాట్లాడుతూ గత పద్నాలుగు సంవత్సరాల నుండి గణేష్ నవరాత్రులు మహోత్సవాన్ని జరుపుకుంటూ మా వర్తక సంఘంలో ఫస్ట్, సెకండ్ అవార్డ్స్ కూడా వచ్చాయి. ఇవి ఈ సంవత్సరం పదిహేనవ సంవత్సరం దిగ్విజయం చేసిన మా గణేష్ వర్తక సంఘం ఎయిటీ ఫీట్స్ భక్తులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో ఎడ్ల రాజు, దామెర శేఖర్, ఉపాధ్యక్షులు అనిల్, రామ్ శ్రీధర్, చించు రాము, మురారి రవీందర్, జాయింట్ కార్యదర్శి జగదీష్, ఉపాధ్యక్షులు చిలుపూరు కృష్ణ, మోహన్ బాబు, మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
గణపతి ఉత్సవ కమిటీ అధ్యక్షుడు ఎడ్ల రాజును. మూడో రోజు అన్నదానము రెండు వేల మందికి మహా అన్నదానం చేశాము. ఈ రోజు ఆరో రోజు కూడా మహా అన్నదానం దిగ్విజయం చేశాము. Thank you, thank you, thank you.
Ganapati వర్తక సంఘ సభ్యులకు అందరికీ పేరు పేరున గణపతి నవరాత్రోత్సవ శుభాకాంక్షలు. గత పదమూడు సంవత్సరాలుగా అండి మేము సంఘం స్థాపించి అంగరంగ వైభవంగా మేము ఇక్కడ గణేష్ ఉత్సవాలు నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఎయిటీ ఫీట్ రోడ్ జంక్షన్లో అంటేనే ప్రత్యేకతగా నిలిచిన గణపతి నవరాత్రి ఉత్సవాలు ఇవి. మేము దీన్ని చాలా గ్రాండ్గా చేస్తూ ఉన్నాము. మాకు చాలా కూడా గిఫ్ట్స్ వచ్చినాయి. ఫస్ట్, సెకండ్ కూడా మాకు గిఫ్ట్స్ వచ్చాయి. ఈ ఈ సంవత్సరం కూడా మాకు నంబర్ వన్ గిఫ్ట్ రావాలని మేము కోరుచున్నాము. అదేవిధంగా మేము ఇక్కడ ఉన్న షాప్స్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున తెలియజేయని ఏమనగా, వ్యాపారస్తులకు వంద మంది మేము సభ్యులతోని ఎనభై మందితోని మేము మొదలుపెట్టాము. ఈరోజు వంద మంది అయ్యాము. అవి కూడా ఫోర్టీన్ ఇయర్స్ అయిపోయి ఫిఫ్టీన్ ఇయర్స్ రన్ అవుతుంది. చాలా బ్రహ్మాండంగా మా సంఘం నడుస్తుంది. ఎలాంటి ఆటంకాలు లేకుండా, విభేదాలు లేకుండా సక్సెస్ఫుల్గా నడుస్తున్న సంఘం మా గణపతి వర్తక సంఘం. మా సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ మహా అన్నదాన కార్యక్రమం చేశాము గణపతి వర్తక సంఘం నుంచి. చాలా గ్రాండ్గా జరిగింది. చాలా మంది భక్తులు వచ్చి భోజనం చేసి దాతల పేరు కనీసం ఒక రెండు వేల మంది దాకా రావచ్చు.
అన్నారు.
రెండు వేల మందికి అన్నదానం కార్యక్రమం జరిగింది ఈరోజు గణపతి వర్తక సంఘం ఆధ్వర్యంలో.
మీ పేరు?
నా పేరు సుంచురాజు. నేను ఇక్కడ మాజీ అధ్యక్షుడిని. ప్రజెంట్ అధ్యక్షుడు మా శ్రీనివాస్ గారు, వెలుగుకొండ శ్రీనివాస్.
కమిటీకి ఈరోజు మహా అన్నదాన కార్యక్రమం జరు- చేయడం జరిగింది. దాదాపు పదిహేను వందల నుంచి రెండు వేల మంది వరకు జ- హాజరు కావడం జరిగింది. అందరూ మంచి భక్తి శ్రద్ధతో హాజరయ్యి అన్న అంటే మేము పెట్టిన విందును ఆరగించి దేవుని ఆశీస్సులు తీసుకొని వెళ్ళారు. అలాగే ముందు ముందు కూడా ఇలాంటి మ- మరెన్నో కార్యక్రమాలను మా బాడీ మొత్తం కలిసి వంద మంది సభ్యుల స- సహకారంతో దిగ్విజయం చే- చేద్దామని దేవుని మనసారా కోరుకుంటున్నాను.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.